తెనాలి మండలంలో 6వ తేదీ నుంచి చేపడుతున్న రెవెన్యూ సదస్సుల నేపథ్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలు, సర్పంచ్లతో సమావేశాన్ని ఎంఆర్ఓ కేవీ గోపాలకృష్ణ నిర్వహించారు. ఈ సదస్సుల ద్వారా రైతులకు ఇటు ప్రజలకు సంపూర్ణ మేలు జరుగుతుందని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు తెనాలి మండలంలో రెవెన్యూ సదస్సులు జరుగుతాయని తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ చెప్పారు. తన కార్యాలయంలో మండల స్థాయి వీఆర్ఓలు, సర్పంచులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి సమస్యలు అనేవి మండలంలో లేకుండా రెవెన్యూ సదస్సులో ప్రతి ఒక్కటి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన చెప్పారు. మొదటగా 6వ తేదీన జరిగే రెవెన్యూ సదస్సు నందివెలుగు గ్రామంలో నిర్వహించనున్నట్లు ఎంఆర్ఓ చెప్పారు. ఈ సదస్సులో రైతుల నుంచి వచ్చే అర్జీల్ని ప్రతి ఒక్కటి స్వయంగా తానే చూసి వెంటనే పరిష్కరిస్తానని, తాను వచ్చిన కొద్ది రోజుల్లోనే 5,000 మంది రైతుల యొక్క సమస్యలను పరిశీలించి వాటిని పరిష్కరించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అధికారులు కూడా రైతులిచ్చే అర్జీలని తీసుకుని బాధ్యతాయుతంగా వాటిని పరిష్కరించడం జరుగుతుందని ఎంఆర్ఓ గోపాలకృష్ణ తెలియజేశారు. సమావేశంలో తెనాలి మండల సర్పంచులు, వీఆర్ఓలు, విఏఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా తెనాలి మండలంలో రేపు నందివెలుగు 6వ తారీఖున నందివెలుగు, అట్లాగే 7వ తారీఖు సంగంజాగర్లమూడి, 12వ తారీఖు కొలకలూరు, 17వ తారీఖు పినపాడు, 19వ తారీఖు గుడివాడ, 21వ తారీఖు పెదరావూరు, 24వ తారీఖు దేవరపల్లి సేరి, 26వ తారీఖు అంగలకుదురు, 28వ తారీఖు కట్టెవరం, 31వ తారీఖు బుర్రిపాలెం, అలాగే వచ్చే నెల జనవరి మాసంలో 2వ తారీఖున చినరావూరు, 4వ తారీఖు నేలపాడు, 8వ తారీఖు తెనాలి అర్బన్. ఇట్లా 13 రెవెన్యూ గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించేందుకు గాను మేము ఒక షెడ్యూల్ తయారు చేశాం గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. ఇందులో భాగంగా రెవెన్యూ మ్యాటర్స్ ఏవైనా కానీ రైతులకు సంబంధించిన సమస్యల మీద వచ్చే అర్జీలన్నింటినీ రిసీవ్ చేసుకుంటాం. ఆ అర్జీలన్నిటి కూడా ఆన్లైన్ చేస్తాం. ఈ ఆన్లైన్ చేసే క్రమంలో కూడా ఆ రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఎటువంటి ఫీ కూడా ఉండదు, ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి అర్జీని బాధ్యతాయుతంగా పరిష్కరించాలనేది ప్రభుత్వ లక్ష్యం. మరి ముఖ్యంగా ఈ తహసీల్దార్ ఉద్దేశం కూడా అదే. ఇప్పటికే తెలుసు మీ అందరికీ, రైతుల సమస్యలపైన నేను మన గౌరవ మంత్రి వారి సూచనల మేరకు అత్యంత శ్రద్ధ కనపరిచి ఒక సుమారు 5,000 మంది రైతులకి ఇబ్బంది లేకుండా చేశాం. నేను ఇప్పటికి కూడా గ్రామ సర్పంచులు అట్లాగే ప్రజాప్రతినిధులు మన విఆర్ఓలకి విలేజ్ సర్వేర్లకి సమావేశం ఏర్పాటు చేశాం. ఈ గ్రామ సభలు అనేవి, రెవెన్యూ సదస్సులు అనేవి మొక్కుబడిగా జరిగే విధంగా కాకుండా ప్రతి అర్జీని చాలా బాధ్యతగా తీసుకొని ఆ నిజమైన సమస్య ఉంటే వాటిని పరిష్కరించే విధంగా ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. Files are not papers, those are lives అనేది నా సిద్ధాంతం. ఖచ్చితంగా ప్రతి అర్జీని బాధ్యతాయుతంగా రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళకి అర్థమయ్యే విధంగా అర్జీయే కదా, తెల్ల కాగితమే కదా, ఈ కాగితమే కదా అని కాకుండా ప్రతి రైతుకి మేలు జరగాలి. ఇప్పుడు ఈ మీటింగ్ సారాంశం కూడా నేను మా సిబ్బందికి ఏం సూచిస్తున్నానంటే, గ్రామంలోకి వెళ్ళడానికి ముందే ఏమేమి సమస్యలు ఉన్నాయో లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ప్రతి రికార్డు దగ్గర పెట్టుకొని ఆ రికార్డు ఆధారంగా ఉన్న సమస్యల్ని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. కొర్రీలు వేయడం, రిజెక్ట్ చేయడం అది ఉద్యోగం కాదు. ఖచ్చితంగా ప్రతి అర్జీని నేనే స్వయంగా పరిశీలిస్తాను. గ్రామాల్లో.